హాయ్ అండి. నమస్తే. నేను మీ పెద్దక్క. ఈ శ్రావణ మాసంలో అమ్మవారి ప్రసాదం అటుకులు సగ్గుబియ్యం పాయసం అండి. అది నేను ఎలా చేశానో చూపిస్తాను రండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అది కాగిన తర్వాత కొంచెం నెయ్యి వేసి అందులో జీడిపప్పు, బాదం పప్పు ముక్కలుగా కట్ చేసి వేగించి తీసి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక అర గ్లాసు అటుకులు ఇవి. అటుకులు కూడా కొంచెం నేతిలో లైట్‌గా వేగించి తీసుకోవాలి. ఆ గ్లాస్‌తో నేను అర గ్లాస్ తీసుకున్నాను. వీటిని ఒక్క నిమిషం అలా వేగించిన తర్వాత వేరే ప్లేట్‌లో తీసి పెట్టుకొని మళ్ళీ ఇంకొక స్పూన్ గీ వేసుకొని, ఇవి ఒక గ్లాసు సగ్గుబియ్యం అండి. పెద్ద సగ్గుబియ్యం తీసి ఒక ఐదు అవర్స్ నానబెట్టి పెట్టుకున్నాను. వీటిని కూడా ఒక్క నిమిషం అలా లైట్‌గా నేతిలో వేగించుకుంటే సరిపోతుందండి. ఇలా వేగించుకున్న తర్వాత ఇందులో పాలను వేసుకోవాలి. ఒక గ్లాసు సగ్గుబియ్యానికి నాలుగు గ్లాసుల పాలు ఇవి. ఇది ముందుగా మరిగించి చల్లార్చిన పాలండి. మీరు వేడి పాలల్లో కూడా సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవచ్చు. ఆ నెక్స్ట్ సగ్గుబియ్యం నానబెట్టుకునేటప్పుడు గ్లాసు సగ్గుబియ్యానికి రెండున్నర గ్లాసులు నీళ్లు వేసి నానబెట్టుకున్నాను ఐదు అవర్స్. సగ్గుబియ్యం పాలల్లో ఉడుకుతూ ఉంటాయి. ఈలోపు మనం బెల్లం పాకం తీసుకుందామండి. గ్లాసున్నర బెల్లాన్ని గిన్నెలో వేసి పాకంలా తీసుకొని పెట్టుకోవాలి చల్లార్చి. నెక్స్ట్ ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి కదా! ఈ ఉడికిన తర్వాత మనం అటుకులు కూడా వేయించిన అటుకులు కూడా వేసి ఒక రెండు నిమిషాలు అలా స్టవ్ పైన ఉంచుకుంటే కొద్దిగా చిక్కబడుతుందండి. నెక్స్ట్ యాలకుల పొడి కొంచెం, కొంచెం పచ్చకర్పూరాన్ని కూడా వేస్తున్నాను. అమ్మవారికి ఇష్టం కదా! పచ్చకర్పూరాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నెక్స్ట్ లాస్ట్‌లో కొద్దిగా నెయ్యి వేసి పచ్చి కొబ్బరిని రెండు, మూడు స్పూన్లు పచ్చి కొబ్బరిని కూడా వేగించి పాయసంలో మిక్స్ చేసుకోవాలండి. అలానే బాగా చల్లారిన బెల్లం పాకాన్ని కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకోవాలి. లాస్ట్‌లో మనం వేగించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండీ! జీడిపప్పు, బాదం పప్పును కూడా వేసి కలుపుకుంటే మన అమ్మవారి ప్రసాదం సగ్గుబియ్యం అటుకుల పాయసం రెడీ అయిపోయినట్లేనండి. ఇది చల్లారిన కొద్దీ కాస్త చిక్కబడుతుంది. అలాంటప్పుడు మరిగించి చల్లార్చిన పాలను కలుపుకుంటే సరిపోతుంది.